Thank you తమ్ముడు. ఇక ప్రతి సంవత్సరం మూడో తారీఖు అంటే తిమోతి గారి చక్కగా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ రీతిగా మరి సంవత్సరారంభంలో దైవ సేవకులను పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవాలన్న విశ్వాసం కలిగి మనల్ని పిలిచిన దైవజనులు తిమోతి గారికి వారి కుటుంబానికి హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాను. అలాగనే నాతోటి జత పని వారు దైవజనులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అందరికీ ప్రత్యేకంగా వందనములు తెలియజేస్తున్నాను. నిజంగా అయ్యగారిలో నేను గమనించింది ఏంటంటే, దైవజనులు వచ్చి అడుగుపెట్టినా ప్రార్థన చేసినా చాలు, అది నాకు ఈ సంవత్సరం అంతా ఆశీర్వాదకరంగా ఉంటుందని నమ్ముతారు ఒకటి. రెండోది, ప్రభువు కొరకు ఎంత చెయ్యాలో అంత చేయటానికి బాగా తాపత్రయపడతారు. మొన్న ఈ మధ్య ఒక రోజు మాట్లాడితే ఎంత దూరం అంటే అది ఎక్కడెక్కడ ఉందండి, ఒరిస్సా ఎంత దూరం ఉందో బండి మీద అంట. నాకు ఆశ్చర్యం వేసింది. అది ట్రైన్కి ఎలాగెళ్తారయ్యా అని నేను అడిగితే బండి మీద వెళ్తామని అన్నారు. అసలు నాకు ఆశ్చర్యం వేసిందండి. అది ఒక 600 కిలోమీటర్ల పైన ఉంటుంది. బండి మీద అంత దూరం వెళ్ళి మన అక్కడ ఏమైనా సంఘాన్ని స్థాపిస్తారా, లేక పాస్టర్ గారినో వాళ్ళ బాబును అక్కడ పరిచర్య పంపిస్తారా, అసలు ఏంటంటే దేవుని పని చేయాలని తాపత్రయం తప్ప రెండోది ఏం కనిపించలేదు. 2-3 సార్లు మేము ఆ యొక్క ఇలా మన అడవిలలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఏవో నా దగ్గర చీరలు ఉంటే తీసుకుని వెళ్ళాను. వాళ్ళు మన భాష కాదు, అక్కడ పోయి సంఘం కట్టేవాడు కాదు, వాళ్ళు కానుకలు ఇచ్చేవాళ్ళు కాదు. అయినా కూడా ఏంటో నెలకోసారో 2 నెలలకోసారో బియ్యం వస్త్రాలు తీసుకెళ్ళి ఇచ్చి ఆ పంచి వస్తుంటే ఆ దేవుని ప్రేమ అంటే క్రైస్తవుని యొక్క ప్రేమ ఏంటనేది వారి ద్వారా మనం నేర్చుకోవాలి అని నాకు అనిపిస్తుంది ఒక్కోసారి. నిజంగా మంచి పరిచర్య చేస్తున్నారు. ఇటువంటి ఆ సంపదన కోసం కాకుండా ఆత్మల కోసమే వారు పనిచేస్తున్నారు కనుక దేవుడు ఇంకా అద్భుతంగా గత సంవత్సరాల కన్నా ఇంకా రానున్న కాలంలోనూ ఈ 2025లో కూడా అద్భుతమైన రీతిలో దైవజనులు దేవుడు వాడుకుంటారండి అని నేను రెడీగా నమ్ముతున్నా. ఎందుకంటే చేసే కార్యాలు అటువంటివి, ఆ భక్తులు అటువంటిది, ఎక్కడ కూడా నిరుత్సాహం అనేది రావట్లా. మనం ఇవాళ ఎవరికన్నా సంఘస్థులు ఏదైనా పంచిపెట్టారు, సేవకులు సంఘానికి ఇచ్చారు అని అన్నా కూడా రేపు ఆ సంఘం మన చర్చికి వస్తుంది గారుగా అనే ఆశతోనే ఇస్తుంటారు. కానీ తిమోతి గారిలో నేను చూసింది ఏంటంటే వాళ్ళు ఏడొస్తారంటే బాబా అడవిలో ఉండేవాళ్ళు. వాళ్ళు మన మాటలు కాదా, మన పాట కాదా, చీర తీసుకెళ్ళి ఇస్తే చీర అంటాం తెలియదా, అసలు వాళ్ళ కళ్ళు మూసుకోండి అమ్మని చెప్పడం చేతకాక వేరే వాళ్ళతో కళ్ళు మూసుకొని చెప్పడం వాళ్ళ పరిస్థితి వస్తుంది. మరి అప్పుడు ఎలాగో వాక్యం నేర్చుకొని వాళ్ళు దేశం భాగాలు ఎత్తారు, అయ్యగారికి ఉపయోగపడతారంటే అయ్యగారికి ఉపయోగపడరు, కానీ అయ్యగారే వారికి ఉపయోగపడుతూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి దేవుడు తప్పకుండా తిమోతి గారి ప్రయాసం, తిమోతి గారి యొక్క ఆ యొక్క పని అంతా చూస్తున్నారు కనుక మీ ప్రయాస అసలు వ్యర్థం కానే కాదు. ఈ సంవత్సరం యొక్క వాగ్దానం ఏంటంటే మీ ప్రయాసం అసలు వ్యర్థం కాదు. ప్రభు కొరకు మీరు పడిన పాటు ఈ సంవత్సరం బహుగా ఫలిస్తుంది. అంతే కదా.
ఫిబ్రవరిలో కూడా వెళ్తున్నాం ఒడిశా.
అవును, ఆమేన్. ప్రభు కొరకు మీరు పడిన పాటు ఇక ఖచ్చితంగా దేవుడు మహా అభివృద్ధి పరచబోతున్నాడు. మీ పరిచర్యను దేవుడు దీవిస్తున్నాడు. ఆ దేవుడు ఖచ్చితంగా వారి యొక్క విశ్వాసమును బట్టి ఆ వారి కుటుంబాన్ని, పరిచర్యను, అలాగనే వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా దేవుడు తప్పకుండా ఆ దేవుడు మంచిగా ఆరోగ్యాన్ని ఇస్తాడు. మంచి పరిచర్యను ఇంకా విస్తరింపజేస్తున్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే కేవలం మీ ప్రార్థన, మీకున్న విశ్వాసం. మీ విశ్వాసంతోనే మీరు చేస్తున్నారు కనుక దేవుడు నమ్మదగిన వాడు. ఇంకా విశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళండి. దేవుడు తప్పకుండా కార్యాలు చేసి మిమ్మల్ని 2025లో బహుగా, ఇంకా గత సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరంలో బహుగా ఎక్కువగా వాడుకుంటాడని నేను మనస్పూర్వకంగా మీకు తెలియజేస్తూ ప్రార్థన చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను దైవజనుల కొరకు, వారి పరిచర్య కొరకు, కుటుంబం కొరకు, దేవుడు వారికి ఇచ్చిన కుమారుడి కొరకు కూడా.